నమస్తే అండి, welcome back to my channel Gunturi Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అక్క రోజు ఇదే డైలాగ్ని ఏమైనా మార్చు అక్క అని అంటారేమో, చెప్పాలి కదండి మరి. నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి నేను అయితే చెప్పాలి, నా బాధ్యత అది. సో ఇంకా మీరు బోర్ అనిపించినా ఏమనిపించినా అయితే ఇంకా నేను అదైతే కంటిన్యూ చేయాల్సిందేనండి, తప్పదు. ఇంకా నిజంగా చెప్పాలంటే కొంతమంది అయితే దాన్ని అంతవరకు స్కిప్ చేసేస్తున్నారు అనమాట. దాన్ని కొంచెం అంటే కొంచెం ముందుకు లాగేసి చూస్తున్నారనమాట వీడియోని. అలా చూడకండి అబ్బా, కొంచెం ఫస్ట్ నుండి స్టార్టింగ్ దాకా చూడండి, ఓకేనా? చాలా రిక్వెస్ట్గా అడుగుతున్నాను. ఇంక ఏంటి బర్బరా కోసేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, పిల్లలకి సెలవులు ఇచ్చారు కదా, ఇంక ఈ సెలవుల్లోనే కదా నా పనేమో లేటు. ఇంకా లేట్ అయినప్పుడు ఇలాంటి సాంబార్ పెట్టాలంటే పెద్ద యుగమేనమాట నాకు. సో అలాంటి యుగం లాంటి సాంబార్ని నేను ఇంకా ఇలా సెలవుల్లో అయితే ప్రశాంతంగా అయితే చేస్తున్నానండి. ఇంకా అంతకుముందు మీకు ఒక వీడియోలో అయితే షేర్ చేశాను సాంబార్ నేను ఎలా పెడతాను ఏంటి అనేసి. ఇంకా ఇప్పుడైతే ఎలా పెట్టేది ఏంటనేది చూపించట్లేదులేండి, జస్ట్ వెజిటేబుల్స్ ఇవన్నీ కట్ చేసుకుంటూ చేస్తున్నాను అనమాట. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఆ రోజైతే అంటే ఇప్పుడు పిల్లలకి సెలవులు కదా, ఇంకెట్లయినా సరే సాంబార్ పెట్టాలని గట్టిగా డిసైడ్ అయిపోయాను అనమాట. ఏమండో కూరగాయలు చాలా రేటుగా ఉన్నాయి, జాగ్రత్తగా చూసి చూసి వాడండి. ఇంకా నేనేం చేశానో తెలుసా ఇక్కడ మీకు? యాక్చువల్లీ మాకైతే సాంబార్ అంటేనే ఉల్లిపాయలతో నిండిపోవాలన్నమాట, అంత ఫేవరిజము మా ఉల్లిపాయ అంటే. సో ఇంకా ఉల్లిపాయలు ఎక్కువ వేయాలన్నమాట మాకు సాంబార్లో. ఉల్లిపాయలు చూస్తేనేమో ఆకాశానికి ఎక్కి కూర్చుని, ఇంకా అలాంటి ఆకాశానికి ఎక్కి కూర్చుని ఉల్లిపాయలని కిందకి రామ్మ రామ్మ అడిగే కన్నా ఇక సొరకాయ వచ్చిందండి. ఇల్లంట మామూలుగా ఆకుకూరలు అమ్ముతారనమాట. సో వాళ్ళ దగ్గర ఒక సొరకాయ అనేది తీసుకొని, ఆ సొరకాయ కూడా 10 రూపాయలు అంటండి. సరే ఎంతైనా తప్పేది ఏముంది, మనం ఉల్లిపాయలు తినకుండా ఉండాలంటే 10 రూపాయలు పెట్టి సొరకాయ తెచ్చుకుంటే సరిపోతుంది. అదే ఉల్లిపాయలు వేయాలంటే 60 రూపాయలు 70 రూపాయలు, అంటే కేజీ వేయకపోయినా ఒక హాఫ్ కేజీ లేదా ఇన్ కేస్ ఒక పావు కేజీ అన్నా వేసుకుంటాం కదండి. 5 రూపీస్ మిగిలినా మిగిలినట్టే కదా నాకు, ఏమంటారు? ఇంకా అందుకని చెప్పేసి అయితే ఉల్లిపాయలు జస్ట్ వేసామా అంటే వేసామా అన్నట్టు ఒక మూడో రెండో వేసుకున్నానండి. మిగతాది మొత్తం సొరకాయ వేసేసాను అనమాట. సో అలాగా నా వెజిటేబుల్స్ అన్నింటినీ కట్ చేసి 5 రూపాయలు అయితే సేవ్ చేశాను. మీరు కూడా జాగ్రత్తగా వినండి, ఇలాంటి ఐదులు మనం సేవ్ చేసుకుంటే రేపటి రోజు 5 లక్షలు కూడా అవ్వచ్చండి. ఎంత మంచి టిప్ చెప్పానో చూసారా మీరు? నా మాటను ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు కూడా 5 లక్షలు ఏంటి 5 కోట్లు కూడా సేవ్ చేయొచ్చు. ఇప్పుడు మీరు నన్ను అడగొచ్చు, ఇప్పుడు దాకా నువ్వు ఎన్ని కోట్లు సేవ్ చేసావక్క, ఎన్ని లక్షలు సేవ్ చేసావక్క అని. నేను చేయలేదండి, అందుకే మీరన్నా చెయ్యండి అని అయితే మీకు చెప్తున్నాను అన్నమాట. అర్థమవుతుందా?
ఓకేనా? జస్ట్ ఫన్గా అన్నానండి, ఎవరు సీరియస్గా తీసుకోకండి. మరి కొత్తదనం కొత్తదనం అంటే ఇట్లానే ఉంటుంది మన వీడియో. మరీ బోరింగ్గా ఏమండి నా వీడియో చూడండి, నా వీడియోకి లైక్ కొట్టండి, ఇంక ఇదే చెప్తూ ఉంటే బోరింగ్గా ఫీల్ అవుతున్నారు. అందుకని చెప్పేసి కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేశాను అనమాట. వీడియో నాకే కొంచెం కొత్తగా ఉంటుంది. ఎలా అయినా కొంచెం మార్పు అనేది రావాలి కదండి మన వీడియోస్ కూడా. ఎప్పుడు ఒకేలాగా ఉన్నా కానీ అంత ఇంట్రెస్ట్ అయితే చూపించారన్నమాట. ఇంకా మీకు ఒక విషయం చెప్పనా, నాకు ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నాను కదా, నాకు యూట్యూబ్ నుండి బోనస్ రాలేదండి. బోనస్ ఏంటక్క శాలరీ రాలేదు కదా అని మీరు అడగొచ్చు. అందుకేనండి శాలరీ రాకపోయినా బోనస్ మాత్రం వస్తుంది నాకు. ఆ బోనస్ ఏంటో అనుకుంటున్నారా? ఇంకేముందండి, వాళ్ళు వీళ్ళు ఇచ్చే మాటలు అన్నమాట. యూట్యూబ్ వాళ్ళు మనకి ఎవరు ఏమి ఎవరు, యూట్యూబ్ నుండి వచ్చే ఫ్రెండ్స్ వాళ్ళైతే వెల్విషర్స్ వాళ్ళు ఎవరు ఏమి ఇవ్వరు. బయట ఉంటారు చూసారా, మనకు చుట్టాలు అయ్యి అవ్వనోళ్ళు, చుట్టాలు అవు అవు అంటే అవ్వకపోయిన వాళ్ళు కూడా అలా అంటారన్నమాట. ఏమని, ఏంటమ్మా గిన్నెల తోమేది కూడా పెట్టేది, మరీ విడ్డూరం కాకపోతే ఏం చేస్తామండి, గిన్నెల తోమేదే చూస్తున్నారు, కూరగాయలు కట్ చేసేది చూస్తున్నారు. అవి చూసే వాళ్ళు ఇష్టపడతారనే పెడుతున్నాము. అవి చూడని వాళ్ళు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు కదా. చూస్తారు, పైగా బోనస్గా ఆ మాటలు అంటారు. ఇది ఎక్కడ న్యాయం అండి? మీరైనా చెప్పండి వీడియో చూసేవాళ్ళు. నేను అన్నదానిలో ఏదైనా తప్పు ఉంటే కనుక నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పండి అబ్బా ప్లీజ్. ఇంకా ఫైనల్లీ నా సాంబార్ కూడా రెడీ అయిపోయినాయి. చూసారా, మీతో మాట్లాడుతుంటే అసలు టైమే తెలియడం లేదు. ఎప్పుడు సాంబార్ పెట్టానో కూడా నాకే తెలియడం లేదు. చూసేసారా, సాంబార్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. అసలు ఆ ప్లేట్ తీయగానే గుమ్మగుమ్మలాడుతూ వచ్చేసింది అనమాట. స్మెల్ అయితే నాకైతే తినేసేయాలనిపించింది. ఇంకా నేనేం చేస్తానంటే కొంచెం పచ్చి కొబ్బరి ఇంట్లో ఉన్న టైంలో పచ్చి కొబ్బరిని అలా తురుముకొని, అలానే చిన్న బెల్లం ముక్క, కొంచెం కొత్తిమీర అవన్నీ వేసుకుంటానండి. సాంబార్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అబ్బా. ఒకసారి నా పాత వీడియోస్లో ఉన్నాయి, ఒకసారి మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే. అంటే స్పెసిఫిక్గా సాంబారు రెసిపీ అని అయితే పెట్టలేదండి, ఏదో మొత్తానికి ఒక వ్లాగ్లో అయితే షేర్ చేశాను. ఇంకా అలా నా సాంబార్ అనేది కూడా పూర్తయిపోయిందనమాట. నేను అన్న వాటిలో ఏదైనా తప్పు ఉంటే కనుక, అంటే ఎవరిని అనాలని కాదండి, జస్ట్ నాకు అనిపించింది చెప్పాను. సారీ ఎవరైనా ఫీల్ అయ్యి ఉంటే కనుక, నిజంగా సీరియస్లీ చెప్తున్నా, ఎవరైనా ఫీల్ అయ్యి ఉంటే కనుక సారీ అండి, ఓకేనా. ఇంకెక్కడ నేను ఎక్కడికి వచ్చానో తెలుసా మీకు? నేను ఒక గిఫ్ట్ తీసుకుందామా అంటే నిజంగానండి నేనైతే కాదండి గిఫ్ట్ తీసుకుంటుంది, మాకు తెలిసిన వాళ్ళు ఆర్డర్ చెప్పారనమాట. అంటే మా ఇంట్లో వాళ్ళేలేండి, కొంచెం వాళ్ళ పాపకి గిఫ్ట్గా ఇవ్వాలన్నమాట, బుడ్డ పాపకి. సో అందుకని చెప్పేసి ఫ్రేమ్ అనేది చేయించమంటే ఇంకా నేను అనేది ఇక్కడ ఫ్రేమ్ అనేది చేపిస్తున్నానండి. జస్ట్ మీకు కూడా చూపించినట్టు ఉంటుందిలే అని చెప్పేసి అయితే వీడియో తీసాను అనమాట. వాళ్ళని అడిగాను, ఏమంటే వీడియో తీసుకోవచ్చు ఇబ్బంది ఏం లేదు కదా అని అంటే వాళ్ళు ఏమన్నారో తెలుసా, చెప్పనా? నిజంగానండి వాళ్ళు ఏం పర్లేదమ్మా తీసుకో, ఏమైంది తీసుకో అన్నారు. కాకపోతే ఇంకొక మా స్టూడియో పేరు కూడా చెప్పు అని అయితే అన్నారనమాట. అలా మనకి అంటే పర్మిషన్ ఇచ్చినప్పుడు మనం కూడా చెప్పాలి కదండి. మనకు సపోర్ట్ చేసినప్పుడు మనం కూడా వాళ్ళకి సపోర్ట్ చేయాలి కదా. సో ఇంకా ఈ షాప్, ఈ వీడియో పేరు, సారీ ఏమంటారు దీన్ని, ఈ షాప్ పేరు వచ్చేసి తేజస్వి వీడియోస్ అనమాట. ఇంకా నాకు కరెక్ట్గా చెప్పడం రాలేదండి, సారీ. తేజస్వియా తేజస్విని ఏదో పేరండి మొత్తానికి. ఇంకా అలాంటి గిఫ్ట్ ఆప్టికల్స్ అనమాట ఇది. ఇక్కడ మొత్తం ఫ్రేమ్సేనండి. చూసారు ఎంత బాగున్నాయో, రకరకాలుగా చాలా అయితే చాలా బాగున్నాయండి. ఇంకా నేను ఫ్రేమ్ అనేది కట్టించుకున్నాను అనమాట. తీసుకొని కూడా ప్యాకింగ్ అనేది కూడా వాళ్ళే చేసేస్తున్నారండి. నాకు ఇది ఎంత పడింది అంటే 750 పడిందండి. అంటే ప్యాకింగ్తో కలిపి 750 అనేది పడింది అనమాట. నిజానికి చెప్పాలంటే వాళ్ళు చెప్పిందే రేట్ అండి. ఇంకా నాకైతే ఏం తగ్గించలేదు, చెప్పడమే 750 చెప్పారు. ఇంకా అదే రేటు మీద అయితే తీసేసుకున్నాను. ఏమన్నా తగ్గించండి అంటే లేదమ్మా నేను చెప్పడమే కరెక్ట్ రేటు చెప్పాను, ఇంకా లేదమ్మా అని అయితే అన్నారండి. సరే ఫైనల్లీ తీసేసుకొని అయితే వచ్చాను అనమాట. ఇంకా ఏంటక్క మళ్ళీ అప్పుడే పాయసం దగ్గరికి వచ్చావు అనుకుంటున్నారా? మరి అంటే అన్ని వీడియోలు ఒకటే ఉండవు కదండి. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం తీసినవన్నీ యాడ్ చేసి ఒక వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏంటనండి ఈ మధ్య మాటలు కూడా తడబడిపోతున్నాయి మీతో మాట్లాడి మాట్లాడి, అంటే కంటిన్యూస్గా మాట్లాడాలి కదా. సో ఇంకా నేను ఇక్కడ ముందు ఏం చేస్తున్నానో చెప్తాను వినేయండి. నేనైతే సేమియా చేస్తున్నానండి. ఈ సేమియా వచ్చేసి అంటే నేను చెప్పాను కదా అమ్మవారి పూజ అనేది చేసుకుంటున్నానండి అనేసి, అమ్మవారి పూజకు అనేసి రోజుకొక ప్రసాదం చేస్తున్న భాగంలో ఈరోజైతే సేమియా పాయసం లాగా అయితే చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. ఇంకా చేసేసి పూజ అనేది కూడా అయిపోయిందండి. ఇంకా చక్కెర వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా అట్లా పూజ అనేది ప్రసాదం అనేది అదేంటోనండి నాకు అర్థం కాదు. విడిగా ఇంట్లో చేసుకుంటే అంత టేస్ట్ అయితే రావండి. ఇలా పూజల టైంలో అయితే బాగా టేస్ట్గా అనేది వస్తాయి.
కంటే ఇంకా బాగా వస్తుందండి రెసిపీస్.
మామూలు మనం చేసుకుంటే అంత బాగా రావు. సో ఇంకా సేమియా అయితే కాసేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టేసి దండం పెట్టేసుకున్నానండి. యాజ్ యూజువల్ ఎప్పుడూ చెప్పేదే నా బాధలు, నా ఇంట్లో సమస్యలు, నా బాధలు అన్నీ చెప్పేసుకొని అలానే ఫైనల్గా స్వామికి కూడా, ఏ స్వామి నా యూట్యూబ్ను కూడా సక్సెస్ అయ్యేలా చెయ్యయ్యా నాయన అని చెప్పేసి అయితే దండం పెట్టుకున్నాను అనమాట. స్వామి చెప్పారండి నాకు ఆ మాట, మీతో కూడా చెప్పమన్నారు, అందుకే మీతో చెప్తున్నాను. సరేనా? వినేవాళ్ళు చూసేవాళ్ళు గట్టిగా వినండి. స్వామి నాకేం చెప్పారంటే, మీ ప్రేక్షకులకి మీ ప్రేక్షక దేవుళ్ళకి చెప్పమ్మా నేను చెప్పానని, వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా ఇందాక చూడమని చెప్పు, అలానే వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఒక లైక్ ఇవ్వమని చెప్పు, నేను చెప్పానని చెప్పు, నా మాటగా చెప్పని అయితే చెప్పారండి. మరి స్వామి మాటని మీరు ఎవరు వింటారు? విన్నవారైతే ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా? ఇంక ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే అమ్మవారి పూజలు అనేవి స్టార్ట్ అయిపోయినాయి కదండి. సో మా ఊర్లో కన్యకా పరమేశ్వరి స్వామి అమ్మవారి టెంపుల్ అండి, సారీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ అన్నమాట. సో ఇలా డెకరేషన్గా చక్కగా లైటింగ్ అదంతా వేసి రోజు పూజలు చేస్తారండి. ఇది అమ్మవారి గుడి అన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching.